Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మురుకులండి. దీన్ని చేయడం చాలా చాలా ఈజీ అండ్ చాలా చాలా టేస్టీ. అటువంటి మురుకుల్ని ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో రెండు కప్పుల నీళ్ళైతే పోసుకుంటున్నానండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల బటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మీరు నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చండి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూను కారం, ఒక స్పూను వాము వేసి ఆ నీటిని బాగా మిక్స్ చేసుకుని బాగా మరగనిద్దామండి. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు మనం ఒక కప్పు ఉప్మా రవ్వ, దీన్నే సూచి రవ్వ అని కూడా అంటారు కదా, దాన్ని ఎక్కడా ఉండలేకుండా మిక్స్ చేసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా వేసేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఇది రెండు నిమిషాల్లో దగ్గర పడిపోతుంది మన ఉప్మాలాగే. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకుని మూతను పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూడండి, సేమ్ మన ఉప్మా ఎలా ఉంటుందో అలాగే ఉంది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. కలుపుకుని అందులోనే రెండు కప్పుల బియ్యపిండి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇది బియ్యపిండి మెత్తగా జల్లించుకున్నానండి. ఆ పిండి అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకుని మనం బాగా మిక్స్ చేసుకుందాం. ఇది గోరువెచ్చగానే ఉంది, అందుకని నేను నార్మల్ వాటర్ యూజ్ చేస్తున్నానండి. ఒకసారి మిక్స్ చేసుకుని నార్మల్ వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా మిక్స్ చేసుకుంటామో ఆ విధంగానే మిక్స్ చేసుకోవాలి. ఒక ఫోర్ డేస్ నుంచి నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదండి. నాకు వైరల్ ఫీవర్ వచ్చింది. సో దాని గురించి నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఈ క్లైమేట్కి అందరికీ కూడా ప్లేట్లెట్స్ పడిపోవడం, వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి బయట. అందరూ వేడి నీళ్ళు తాగండి. ఇప్పుడు మనం చపాతీ పిండిలా అయితే మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడెక్కేలోగా మనం జంతికల గొట్టాన్ని అయితే తీసుకుందామండి. అందులో ఒక హోల్ ఉన్నదే తీసుకున్నాను. తీసుకుని మనం ఫిట్ చేసేసుకుందాం. ఫిట్ చేసేసుకుని అందులోని ఒక అర స్పూను ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ వేసుకుని దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఎలాగ శ్రావణ మాసం కాబట్టి ప్రతి ఇంట్లో కూడా ధూపం అయితే వేసుకోండి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. సో మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా మురుకుల మిశ్రమాన్ని అందులో వేసేసుకుని మనం ఎంత పడుతుందో అంత వేసేసుకుని నేను చూపిస్తున్న విధంగా చేయండి. పిండిని తీసుకున్నాను, ఆ గొట్టంలో వేసేసాను. వేసేసి దానిపైన క్లోజ్ చేసేసానండి.
చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చాలా ఈజీగా అయితే మన మురుకులు అయిపోతాయి. మనం ఇలా చేసుకోవచ్చు. చూడండి, రౌండ్గా ఇలా తీసుకోవచ్చు. లేదబ్బా నాకు ఇలా రావట్లేదు అనుకునే వాళ్ళకి ఇలా కూడా చేసుకోవచ్చండి. మనం మురుకుల్ని పొడుగ్గా తీసేసుకుని దాన్ని ఒక రింగ్ కింద అయితే చుట్టేద్దాము. చక్కగా వస్తుందండి. మనకి ఎంత పెద్ద సైజు కావాలంటే అంత పెద్దదిగా మన మురుకుల్ని చేసుకోవడమే. రౌండ్ కానీ చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చాలా ఈజీగా టేస్టీగా అయితే అయిపోతాయి. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే పదిహేను రోజుల వరకు నిలువ ఉంటాయండి ఇవి చక్కగాని. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, లాస్ట్ ఎడ్జ్లో మాత్రం ఒకసారి నొక్కాలి. అలా నొక్కడం వల్ల అది విడిపోకుండా ఉంటుంది. పిల్లలు ఏదైనా తినాలంటే అది అట్రాక్టివ్గా కనిపించాలి కాబట్టి ఇలా చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా నూనెలోనే చేసేసుకుంటాము అనుకుంటే కనుక నార్మల్గా కూడా చేసేసుకోవచ్చు అండి. డైరెక్ట్గా నూనెలో వేసేసుకోవచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళ గురించి నేను ఇంతలా చూపించాల్సి వస్తుంది. చూసారా, మొత్తం మురుకులన్నీ కూడా ఇలా చేసేసుకుందామండి. ఈలోపే మన ఆయిల్ కూడా హీట్ అయిపోయింది కదా. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్తగా నేను చూపిస్తున్న విధంగా ఒక గరిటె సహాయంతో మన మురుకులను అయితే తీసుకుని అందులో వేసేసుకుందామండి. ఇలా చేయడం వల్ల మురుకులు అనేవి విరిగిపోవడం కానీ ఏముండదు, మంచి షేప్లో వస్తూ ఉంటాయి. మనం చేత్తో తీసివేయడం వల్ల అవి విరిగిపోతాయండి. ఇలా వేయడం వల్ల మంచి షేప్ అయితే వస్తుంది. సో వాటిని మీడియం ఫ్లేమ్ మీదే రెండు వైపులా కూడా కరకరలాడేలా వేయించుకుందాం. కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఇలా ఒకసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమంటారు డెఫినెట్గా, అంత బాగుంటాయి కరకరలాడుతూని. సో ఇలా మొత్తం రెండు వైపులా కూడా బాగా క్రిస్పీగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం అండి. చూడండి, ఇలా వేగాలి. ఇప్పుడు వీటిని తీసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇదే ప్రాసెస్లో మిగిలిన మురుకులన్నీ కూడా ఫ్రై చేసేసుకుందాం అండి. ఇవి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే కనుక మనకి పదిహేను రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, కరకరలాడుతూ భలే ఉన్నాయి మురుకులు అయితేని. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.